హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో రాష్ట్రాలు గవర్నర్లు, సో ఖచ్చితంగా డిఎస్సిలో వీటిపైన తప్పకుండా ప్రశ్న వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మరి రాష్ట్రాలు గవర్నర్లకు సంబంధించి సింపుల్గా కోడింగ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది సో ఈ వీడియోలో చూద్దాం. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ సో లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించి అప్డేట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అయితే సో జాయిన్ అవ్వండి. అండ్ విజే స్టడీస్ యాప్లో సో జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించి gun shot, so important topics and most expected questions పైన ప్రత్యేకంగా పీడిఎఫ్ బిట్స్ అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మనం టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం. So first Andhra Pradesh. So Andhra Pradesh ప్రస్తుత గవర్నర్ ఎవరు అంటే అబ్దుల్ నజీర్. సో ఆంధ్రప్రదేశ్ గవర్నరు సో అందరికీ చాలా ఈజీగా గుర్తుంటారు. సో ఆంధ్రప్రదేశ్ గవర్నరు అందరికీ ఈజీగా గుర్తుంటారు. ఒకవేళ మర్చిపోతాం అనుకుంటే సో సింపుల్గా గుర్తుపెట్టుకోండి. సో ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ ఎలా ఉంది? అద్భుతంగా ఉంది. అద్భుతం అనగానే ఇక్కడ అబ్దుల్ నజీర్ గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీగా గుర్తుంటుంది, ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ అదేవిధంగా అరుణాచల్ ప్రదేశ్. సో అరుణాచల్ ప్రదేశ్ గవర్నర్ ఎవరు అంటే త్రివిక్రమ్ పర్నాయక్. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఈజీగా గుర్తుపెట్టుకోండి. సో త్రివిక్రమ్ ఏమంటున్నాడు పర్నాయక్తో? త్రివిక్రము పర్నాయక్తో ఏమంటున్నాడు అంటే కైవల్యం చెందాలి అంటే, త్రివిక్రము పర్నాయక్తో ఏమంటున్నాడు? కైవల్యం, నువ్వు కైవల్యం చెందాలి అంటే ఆ అరుణాచలేశ్వరుని ప్రార్థించడమే. నువ్వు కైవల్యం చెందాలి అంటే ఆ అరుణాచల్ ప్రదేశాన్ని ప్రార్థిస్తే నీకు కైవల్యం అనేది అందుతుంది అనేసి చెప్తున్నాడు అనమాట. సో కైవల్య త్రివిక్రమ్ పర్నాయక్ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, సో నెక్స్ట్ అదేవిధంగా అస్సాం. సో అస్సాం అనగానే లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య. మరి ఈయన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం చూస్తే ఇక్కడ చూడండి, చూడు లక్ష్మణ్, చూడు లక్ష్మణ్ ఆచార్య నాకు ప్రసాదం ఇవ్వకపోతే, చూడు లక్ష్మణ్ నాకు ఆచార్య ప్రసాదం ఇవ్వకపోతే ఆచార్యని నేను అస్సాం పంపిస్తా, ఆచార్యన్ని అస్సాం పంపిస్తా అంటున్నాడు. అంటే ఇక్కడ అస్సాం అనగానే ఏం గుర్తుకు రావాలి? లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య. సో లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య అనేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బీహార్. సో బీహార్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్. ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే బీహార్, సో హర్రర్ అన్నమాట. ఎవరు? ఖాన్. సో ఖాన్కి అంటే మామూలుగా మనకి చరిత్రలో బైరామ్ ఖాను, చెంగిజ్ ఖాన్ ఇలా చాలామంది ఉన్నారు. అంటే వీళ్ళందరూ కూడా దండయాత్రలు చేసి హర్రర్ పుట్టించారనమాట. అంటే ఇక్కడ బీహార్ అనగానే సింపుల్గా గుర్తుపెట్టుకోండి. సో బీహార్ అంటే ఖాన్, ఏ ఖాను? ఆరిఫ్ మహమ్మద్ ఖాన్. సో ఆరిఫ్ మహమ్మద్ ఖాన్. సో ఇక్కడ ఖాన్ ఏం చేస్తున్నాడు? హర్రర్ పుట్టిస్తున్నాడు. ఎక్కడ అంటే బీహార్లో అనేసి సింపుల్గా గుర్తుంటుంది. ఓకేనా? So next Chhattisgarh. So Chhattisgarh ఎలా గుర్తుపెట్టుకోవాలి? రామెన్ దేఖా. సో రామెన్ దేఖా. మరి ఇక్కడ చూడండి ఛత్తీస్గఢ్. సో చూడు రామెన్, సో రామెన్ ఇక్కడ చూడు, సో రామెన్ దేకో ఇద్దర్ చెత్త ఎంత వేస్తున్నారు, రామెన్ దేకో ఇద్దర్ చెత్త ఎంత వేస్తున్నారు. ఛత్తీస్గఢ్ అనగానే రామెన్ దేకో, ఇక్కడ దేకో చెత్త ఎంత పడేస్తున్నారు దేకో ఒకసారి అనేసి అంటున్నాడు. అంటే ఛత్తీస్గఢ్ అనగానే రామన్ దేకా ఈజీగా గుర్తుంటుంది. ఓకే, సో నెక్స్ట్ గోవా. సో గోవా ఎలా గుర్తుపెట్టుకోవాలి? సో సింపుల్గా చూడండి, గోవా అనగానే శ్రీధరన్ పిల్లై. ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, శ్రీధర్ పిల్లిలాగా, శ్రీధరు పిల్లిలాగా ఎక్కడికి వెళ్ళిపోయాడు? గోవాకి వెళ్ళిపోయాడు. ఎందుకంటే గోవాలో ధరలు తక్కువ ఉంటాయని చెప్పేసి అక్కడికి వెళ్ళిపోయాడు ఎంజాయ్ చేయడానికి. అంటే పిల్లై అంటే శ్రీధరన్ పిల్లై అనగానే గోవా గుర్తుపెట్టుకోవాలి. సో గోవాకి పిల్లిలాగా ఎవరు వెళ్ళారు? శ్రీధరన్, ధరలు తక్కువ ఉన్నాయని చెప్పి గోవాకి వెళ్ళిపోయాడు అనమాట. సో ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ గుజరాత్. సో గుజరాత్ అనగానే ఆచార్య దేవవ్రత్, ఆచార్య దేవవ్రత్. ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే, సో ఆచార్యులు వారు ఏమంటున్నారంటే, సో ఆచార్య ఏమంటున్నాడు, సో నువ్వు రాత్రిలో దేవవ్రతం చేస్తే నువ్వు అనుకున్నది సాధిస్తావు. రాత్రిలో, రాత్రులు అంటే ఇక్కడ గుజరాత్ గుర్తుపెట్టుకోవాలి. దేవవ్రత్ అంటే నువ్వు ఏ వ్రతం చేసినా దేవుడికి రాత్రుల్లోనే చెయ్యి, అది సక్సెస్ అవుతుంది. అంటే గుజరాత్ అనగానే ఆచార్య దేవవ్రత్ ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ హర్యానా. సో హర్యానాలో బండారు దత్తాత్రేయ. ఇక్కడ చూడండి హర్యానా, ఇక్కడ హర్ అన్నాం కదా, సో హర్యానాలో హర్. సో హర్ అనగానే ఏం గుర్తుకు రావాలి? హర్. ఆమెకు చెప్పండి కొంచెము బండారు పెట్టుకోమని, ఆమెకి చెప్పండి కొంచెము బండారు పెట్టుకోమని. హర్ అనగానే ఆమె కదా, హర్ అనగానే బండారు గుర్తుపెట్టుకోండి. హర్ ఆమెకు కొంచెం చెప్పండి కాస్త బండారు పెట్టుకోమని అంటే అప్పుడు బాగుంటుంది అనేసి చెప్తున్నాడు అనమాట. Next Himachal Pradesh Shivpratap Shukla. So Himachal Pradesh, so Himachal ప్రదేశ్లో ఏం చేస్తున్నాడు శివుడు? తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. హిమాచల్ ప్రదేశ్లో శివుడు తన ప్రతాపాన్ని చూపిస్తూ సుక్కలు చూపిస్తున్నాడు అనమాట. హిమాచల్ ప్రదేశ్ అనగానే శివప్రతాప్ శుక్లా గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీగా గుర్తుంటుంది. Okay, so next Jharkhand. So Jharkhand ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఇక్కడ చూడండి, సో జార్ఖండ్ సంత్ కుమార్ గంగ్వార్. ఇక్కడ గంగవ్వ ఏమంటుంది, గంగవ్వ ఏమంటుందంటే జార్ఖండ్ సంతలో, సో జార్ఖండ్ సంతలో ఉండేటటువంటి జార్ఖండ్, ఇక్కడ చూడండి, ఇక్కడ సింపుల్గా గుర్తుపెట్టుకోండి. సో జార్ఖండ్ సంత్ కుమార్ గంగ్వార్ కదా. సో గంగవ్వ ఏమంటుందంటే కుమార్తో, సో గంగవ్వ కుమార్కి ఒకటే చెప్తుంది, నువ్వు సంతలో ఉండేటటువంటి జార్లో ఉండే కలకండే తీసుకో, చాలా బాగుంటుంది. సో గంగవ్వ కుమార్తో ఏమంటుంది, సంతలో ఉండే జార్ఖండ్, సో జార్లో ఉండే కండ కలకండ తీసుకో, అదే బాగుంటుంది అనేసి చెప్తుంది. జార్ఖండ్ అనగానే సంత్ కుమార్ గంగ్వార్ గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ కర్ణాటక. సో కర్ణాటక అనగానే చూడండి, కర్ణాటకలో చందా లేకపోతే పెద్ద పెద్ద గలాట్లు చేస్తారనమాట. కర్ణాటకలో చందా లేకపోతే పెద్ద పెద్ద గలాట్లు చేస్తారు. గలాట్లు అనగానే ఇక్కడ గెహ్లాట్ గుర్తుపెట్టుకోండి. కర్ణాటక కర్రలతో మరీ దాడి చేస్తారు చందా లేకపోతే కర్ణాటకలో. Okay, next Kerala. So Kerala Arlekar, Kerala Arlekar అనేసి కేరళ, కేరళలో రా, సో ఆర్లేకర్ గుర్తుపెట్టుకోండి. కేరళ ఆర్లేకర్. ఏం రాజేందర్ ఎక్కడున్నావంటే ఏం లేదు, కేరళలో అసలు ఏమీ ఆరట్లేదు, ఇక్కడ అన్నీ తడిసిపోయి ఉన్నాయి వానలు పడి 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 కేరళలో అనేసి చెప్తున్నాడు. అంటే కేరళ అనగానే రాజేంద్ర ఆర్లేకర్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మధ్యప్రదేశ్. సో మధ్యప్రదేశ్ అనగానే ఇక్కడ చూడండి మంగూభాయ్ చగన్భాయ్ పటేల్. ఇక్కడ మధ్యప్రదేశ్, ఈ మధ్య మధ్యప్రదేశ్లో వాళ్ళకి మంగు ఎక్కువగా వచ్చేసి ఇక్కడ ఏమంటున్నారంటే వాళ్ళు కాస్త శనగపిండి పూసుకోండి. చెన్ చెన్ అంటే హిందీలో శనగపిండి. ఇక్కడ చెన్ అనగానే చెన్బాయ్ పటేల్ గుర్తుపెట్టుకోండి. సో మధ్యప్రదేశ్ వాళ్ళకి మంగు ఎక్కువ అయిపోయిందని చెప్పి చెన్ పూసుకోండి అని చెప్పి పటేల్ చెప్తున్నాడు. సో చంగన్ బాయ్ పటేల్ ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ మహారాష్ట్ర సిపి రాధాకృష్ణన్. ఇక్కడ చూడండి, రాధాకృష్ణులకి భారతదేశంలో చాలా రాష్ట్రాలు ఉంటే వాళ్ళు విహరించడానికి మహారాష్ట్రనే దొరికిందంట. రాధాకృష్ణులకి భారతదేశంలో చాలా రాష్ట్రాలు ఉంటే రాధాకృష్ణులకి మహారాష్ట్ర ఒకటే నచ్చిందంట. అందుకని వాళ్ళు మహారాష్ట్రలో విస్తరి బాగా విహరిస్తున్నారు. నెక్స్ట్ మణిపూర్. సో మణిపూర్ అనగానే ఏం గుర్తుకు రావాలి? అజయ్ కుమార్ భల్లా. మనీలో పూర్గా ఉన్నప్పటికీ మనీలో పూర్గా ఉన్నప్పటికీ అజయ్ కుమార్ భలే ఎంజాయ్ చేస్తున్నాడు రా. వాడు మనీలో పూర్గా అయినప్పటికీ అజయ్ కుమార్ భలే ఎంజాయ్ చేస్తున్నాడు అనేసి అంటున్నారు. అంటే మణిపూర్ అనగానే అజయ్ కుమార్ భల్లా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మేఘాలయ. సో మేఘాలయ అనగానే విజయ్ శంకర్. ఇక్కడ చూడండి, శంకరు డిఎస్సిలో విజయం సాధించగానే శంకరు డిఎస్సిలో విజయం సాధించగానే అతని విజయం అనేది ఎక్కడి వరకు చేరిందంటే మేఘాలను తాకింది. అతని విజయము మేఘాలను తాకిందంట. శంకరు విజయం సాధించగానే అత ఆ విజయం ఎక్కడి వరకు చేరింది? మేఘాల వరకు. అంటే మేఘాలయ అనగానే విజయ్ శంకర్ గుర్తుపెట్టుకోండి. So next Mizoram. So Mizoram అనగానే విజయ్ కుమార్ సింగ్. మిజోరం అనగానే విజయ్ కుమార్ సింగ్. ఏంట్రా కుమార్ అలా డల్లుగా ఉన్నావంటే ఆ సింగు పాడిన పాటలు విని జ్వరం వచ్చింది. ఆ సింగు పాడిన పాటలు విని జ్వరం వచ్చింది. ఆ పాటలు వింటే జ్వరం వస్తుందిరా అబ్బాయి, నా వల్ల కావట్లేదు అంటున్నాడు అనమాట. అంటే ఇక్కడ విజయ్ కుమార్ సింగ్ సింగ్ పాటలు విని విజయ్ కుమార్కి జ్వరం వచ్చింది. అంటే ఇక్కడ మిజోరం అనగానే విజయ్ కుమార్ సింగ్ గుర్తుండాలి. నెక్స్ట్ నాగాల్యాండ్. సో నాగాల్యాండ్ అనగానే గణేషన్. సో నాగాల్యాండ్లో ఎవరైనా సరే, నాగాల్యాండ్లో ఎవరైనా ల్యాండ్ కొంటే ఫస్ట్ ఎవరిని పూజిస్తారంటే గణేషుణ్ణే పూజిస్తారు. నాగాల్యాండ్లో ఎవరు ల్యాండ్ కొన్నా సరే ఫస్ట్ ఏం చేస్తారు వాళ్ళు? గణేషుణ్ణి పూజిస్తారన్నమాట. ఓకేనా? సో ఇలా ఈజీగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఒడిస్సా. సో ఒడిస్సా చాలా ఈజీగా గుర్తుంటుంది. ఇక్కడ చూడండి, సో వడి హరి ఏం చేస్తున్నాడు? హరి ఏం చేస్తున్నాడు? వాళ్ళ అమ్మ ఒడిలో ఆడుకుంటున్నాడు. హరి ఏం ఏం చేస్తున్నాడు? ఒడిలో ఆడుకుంటున్నాడు. ఒడిలో ఆడుకుంటున్నది ఎవరు అంటే హరిబాబు, చిన్న బాబు. ఓకేనా? బుజ్జిబాబు హరిబాబు ఏం చేస్తున్నాడు? ఒడిలో ఆడుకుంటున్నాడు. అంటే ఒడిస్సా అనగానే హరిబాబు, డాక్టర్ హరిబాబు కంబంపాటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పంజాబ్ గులాబ్ చంద్ కటారియా. పంజాబ్ గులాబ్ చంద్ కటారియా. ఇక్కడ పంజాబ్లో గులాబుల్ని ఏం చేస్తారంటే గులాబుల్ని కట్ చేసి మరీ చందనాన్ని తయారు చేస్తారంట. పంజాబ్లో గులాబుల్ని అంటే గులాబుల్ని ఏం చేస్తారు? గులాబీ పువ్వుల్ని కట్ చేసి దాంతో చందనం తయారు చేస్తారు. అంటే పంజాబ్ అనగానే గులాబ్ చంద్ కటారియా గుర్తుండాలి. నెక్స్ట్ రాజస్థాన్. ఇక్కడ చూడండి రాజస్థాన్, ఇక్కడ చూడండి హరిబాబు కిషన్ రావు బాగ్డే. మరి ఈయన ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి హరిని చూసి రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి హరిని చూసి కిషన్ ఏమంటున్నాడు? ఏం బావా ఎలా ఉన్నావు అంటున్నాడు. అక్కడ ఏమంటున్నారు? హరినేమో బావా బావా అంటుంటే హరి ఏమో కిషన్ నువ్వు రావా రావా అంటున్నాడు. అంటే ఇక్కడ హరికి హరిబావ్ కిషన్ రావు అనగానే రాజస్థాన్ గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ సిక్కిం ఓం ప్రకాష్ మాథూర్. ఇక్కడ చూడండి, ఏం ప్రకాష్ ఈ మధ్య బాగా సిక్కిపోయినావంటే, ఏం లేదురా బాగా చదివి చదివి ఓనని చదివి చదివి చిక్కిపోయాను. అంటే సిక్కి అంటే ఇక్కడ సిక్కిపోవడం అంటే ఓం ప్రకాష్. ఏం ప్రకాష్ బాగా సిక్కిపోయినావు ఈ మధ్య అంటే డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది కదా, ఓ చదివేస్తున్నాను అందుకే బాగా సిక్కిపోయాను. అంటే ఇక్కడ సిక్కిం అనగానే ఓం ప్రకాష్ మాథూర్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తమిళనాడు. సో తమిళనాడు అనగానే ఏం గుర్తుకు రావాలి? చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు తమిళనాడు. సో తమిళనాడుకి వెళ్ళి అక్కడ చూసి ఎవరినైనా మనం తంబి అన్నామనుకో, వాళ్ళు తెలుగులో వద్దు తమిళ్లో నీ పేరేంటి అని అడిగామనుకో, ఏం తంబి అన్నామనుకో, ఇక్కడ రవి ఏమంటున్నాడు? నా పేరు తంబి కాదు, నా పేరు రవి. సో తమిళనాడుకి వెళ్ళి ఏం తంబి ఎలా ఉన్నావంటే అక్కడ ఏమంటున్నాడు రవి? నా పేరు తంబి కాదు, నా పేరు రవి అంటున్నాడు. తమిళనాడు ఆర్ఎన్ రవి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తెలంగాణ జిష్ణుదేవ్ వర్మ. ఏం వర్మ ఏంటి విశేషాలు మన తెలంగాణలో అంటే, ఏం లేదు వర్మ, తెలంగాణలో టెట్టు పడింది, ఆంధ్రాలో ఏమో డిఎస్సి పడింది, అంతకన్నా మించి విశేషం ఏముంది? అవును రే, కాబట్టి టెట్టు పడింది తెలంగాణ. వర్మ ఏమంటున్నాడు? ఏం లేదు వర్మ, అక్కడేమో డిఎస్సి ఇక్కడేమో టెట్టు, చదవలేకపోతున్నాము, సిలబస్ ఏమో హెవీగా ఉంది అనేసి వాళ్ళు బాధపడుతున్నారు. అంటే ఇక్కడ తెలంగాణ జిష్ణుదేవ్ వర్మ గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ త్రిపుర. సో ఇంద్రసేనారెడ్డి నల్లు. మరి త్రిపుర ఈజీగా గుర్తుంటుంది, చాలా చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇంద్రా సినిమా షూటింగ్ ఎక్కడ జరిగింది అంటే ఇంద్రా సినిమా షూటింగ్ చిరంజీవిది త్రిపురలో షూట్ చేస్తారనమాట. ఇంద్రా సినిమా షూటింగ్ ఎక్కడ జరిగింది? త్రిపుర. ఇంద్ర అనగానే త్రిపుర గుర్తుండిపోవాలంతే, ఇంద్రసేనారెడ్డి. ఓకేనా? ఇంద్రసేనారెడ్డి సినిమా ఎక్కడ షూటింగ్ జరిగింది? సో త్రిపురలో జరిగిందని చెప్పి ఈజీగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్. సో ఉత్తరప్రదేశ్ అనగానే ఆనంద్ బెన్ పటేల్. సో ఉత్తరాలు రాసేటప్పుడు ఎప్పుడైనా సరే ఫస్ట్ టైం మనం ఎవరికైనా ఉత్తరాలు రాస్తే ఎలా ఉంటుందంటే లోపల ఫీలింగు భలే ఆనందంగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఉత్తరాలు రాస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది. తర్వాత ఆ ఉత్తరాలకు రిప్లై రాకు రిప్లై రాలేదనుకో మన బెండు తీస్తారు. అంటే ఆనంద్ బెన్ పటేల్ గుర్తుపెట్టుకోండి. Next Uttarakhand lieutenant general Gurmeet Singh. ఏం సింగ్ నీ గురి ఎటువైపు? ఏం సింగ్ నీ గురి ఎటువైపు అంటే బాగా రిటైర్డ్ అయిపోయావు కదా, నీ గురి ఎటువైపు అంటే నా గురి ఉత్తరాఖండ్ వైపు, నా గురి ఉత్తరాఖండ్ వైపు. సో ఉత్తరాఖండ్ అనగానే గుర్మిత్ సింగ్ గుర్తుండాలన్నమాట. ఉత్తరాఖండ్ అనగానే గుర్మిత్ సింగ్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పశ్చిమ బెంగాల్. సో పశ్చిమ బెంగాల్ ఎలా గుర్తుపెట్టుకోవాలి? Doctor C V Anand Bose. ఏం బోస్ అలా ఉన్నావు, ఆనందం లేదు ఫేస్లో అంటే, ఏం లేదన్నా పచ్చిగా ఉన్న బంగాళాదుంపలు తిని తిని నా ఫేస్ అంతా బోసిపోయింది, నా ఫేస్ అంతా బోసిపోయింది అంటే పశ్చిమ బెంగాల్. ఏం బోస్ ఆనందమే లేదు నీ ఫేస్లో అంటే పచ్చిగా ఉన్న బంగాళదుంపలు తిని తిని ఆ ఫేస్లో ఆనందమే పోయింది బో అంటున్నాడు అనమాట. అంటే పశ్చిమ బెంగాల్ ఆనంద్ బోస్ గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఇది ఈ విధంగా సింపుల్గా మీరు సో ఈజీగా గుర్తుపెట్టుకోండి. ఒకటికి రెండు సార్లు మీరు దీన్ని ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీగా గుర్తుంటుంది. ఓకే, సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎంతమంది లైక్ చేస్తే అన్ని ఎక్కువ కోడింగ్ క్లాసెస్ అనేటివి ఖచ్చితంగా నేను అప్డేట్ చేస్తాను. అండ్ వీడియో చూస్తే ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సో రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Okay, so thank you for watching. So thank you so much.